ప్రసాదం అనేది చాలా ప్రత్యేకం. శ్రీకృష్ణ జన్మాష్టమికి అటుకులతో చేసిన ప్రసాదము నైవేద్యంగా నివేదిస్తారు. ఈ ప్రసాదాన్ని సింపుల్గా ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక కప్పు అటుకులను కడిగి పక్కన పెట్టుకుందాం. అరకప్పు వరకు బెల్లాన్ని నీళ్ళలో వేసి స్టవ్ మీద పెట్టి వేడి చేసుకుందాం. బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదు, కరిగితే సరిపోతుంది. స్టవ్ పైన కడాయి పెట్టి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసి, నెయ్యి వేడెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ని దోరగా వేయించాలి. డ్రై ఫ్రూట్స్ క్వాంటిటీ అనేది మీరు తినేదాన్ని బట్టి ఉంటుంది. మీకు ఎక్కువ కావాలనిపిస్తే ఇంకా యాడ్ చేసుకోవచ్చు. కొబ్బరి తురుమును యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. కడిగి పక్కన పెట్టుకున్న అటుకులను ఇందులో వేయండి. అవసరమైతే ఇంకో స్పూన్ వరకు నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇందులో నెయ్యి ఎక్కువగా ఉంటేనే ప్రసాదం చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ దోరగా వేగుతుండగా కరిగిన బెల్లాన్ని కొద్ది కొద్ది